హెల్దీగా ఇంట్లోనే నువ్వులతో chikki చేసేద్దామా? ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవలసిన మంచి హెల్దీ రెసిపీ అని చెప్తాను. 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి రాసేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని 1 కప్ వరకు నువ్వులను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను నల్ల నువ్వుల్ని నీట్గా వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టి అయితే తీసుకున్నాను. మీరు తెల్ల నువ్వులు దొరికితే అవే వాడుకోండి. వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నారో అదే కప్పుతో 1 కప్ వరకు బెల్లం తురుము వేసుకొని 2 స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన 2 నుంచి 3 నిమిషాలకి మనకు పాకం అయితే వచ్చేస్తుంది. పాకాన్ని టెస్ట్ చేయడం కోసం ఇలా ప్లేట్లో వేసి విరిపితే క్రిస్పీగా విరగాలి. అలాగే ప్లేట్ కేసి కొడితే మంచిగా సౌండ్ వస్తుంది. అలా అయితే పర్ఫెక్ట్ పాకం రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇందులో హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులో 1 స్పూన్ వరకు గీ వేసుకొని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి. నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసిన ప్లేట్లో యాడ్ చేసేసుకొని ఈవెన్గా ఇలా అప్లై చేసేసుకోవాలి ఫ్లాట్గా. దీన్ని ఇప్పుడు ఒక 2 నుంచి 3 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత ఇది వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకోవాలి. చల్లారితే మనకి ఘాట్లు పెట్టుకోవడానికి ఉండదు కాబట్టి. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్ నుంచి తీస్తే ఈజీగా సెపరేట్ అయిపోతుంది. అంతే, nuvvula chikki రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.